నిన్న ఏదైతే క్యాబినెట్ సమావేశంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల పట్ల కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏక పక్షంలో రెండు లక్షల రుణమాఫీ అనేది హర్షించదగిన విషయం, శుభసూచకమని చెప్తా ఉన్నాము. రైతులు చాలా ఆనందోత్సాహాలతో ఉన్నారు. గత పది సంవత్సరాలలో ఎప్పుడు కానీ ఎవరు కానీ రైతుల శ్రేయస్సు కోసం పాటుపడిన దాఖలు లేకుండే ఇది ఏకపక్షంలో రెండు లక్షల రుణమాఫీ అనేది చారిత్రాత్మక నిర్ణయం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారము మాట తప్పకుండా ఈరోజు రైతుల కోసం ఆగస్టు లోపలనే నిర్ణయం తీసుకుంటామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చెప్పింది చెప్పినట్లుగానే ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం అనేది హర్షించదగిన విషయం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ రైతుల పక్ష పార్టీ కాబట్టి రైతుల కోసం నిరంతరం వాళ్ళ శ్రేయస్సు కోరే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక చరిత్ర చరిత్ర రైతులు అభివృద్ధి చెందిందంటేనే కాంగ్రెస్ ప్రభుత్వంతో అని చెప్పి గౌరవంగా చెప్పుకోవచ్చు. గతంలో కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చినామని చెప్తున్నారు, కానీ అది యూజ్లెస్ లేకుండా ఉండే. కరెంటు పేరు చెప్పేసి కొన్ని వేల కోట్ల బకాయి భారము వడ్డీ అన్ని రాష్ట్రం మీద భారం మోపి పోయినరు గత ప్రభుత్వం. మరి ఇప్పుడు ఒక స్పష్టత లేకుండా పోయింది, ఒక క్రమశిక్షణ లేకుండా పోయింది. ఎందుకంటే సరైన టైంలో వాడుకుంటే అంతకుముందు ఎనిమిది గంటలు ఇచ్చినా కానీ రైతులు ఆనందంగా ఎనిమిది గంటలు వాడుకున్నారు. మరి అట్లాగే ఇప్పుడు కూడా కరెంటు కోత అనేది లేకుండా రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టమైనప్పటికీ దాన్ని నిరంతరంగా కొనసాగిస్తూ ఉన్నారు. మరి సరైన సమయంలో విత్తనాలు పంపిణీ చాలా బ్రహ్మాండంగా కొనసాగుతున్నది. ఎక్కడ కూడా షార్టేజ్ అనేది లేకుండా చూస్తున్నారు. కల్తీ విత్తనాలు లేకుండా అరికట్టడానికి రాష్ట్రం అంతటా పర్యవేక్షణ చేస్తూ ప్రతి విజిలెన్స్ ఆఫీసర్స్ మంచి పాత్ర పోషిస్తూ కల్తీ విత్తనం అనేది రైతుకు ఉండదు, రైతు నష్టపోవద్దు, భరోసా అనే భవిష్యత్తులో రైతు రాజు అని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్తా ఉన్నాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు రైతుల కోసం చాలా ఉన్నాయి. ఇప్పుడు రైతు బంధు ఏదైతే ఉన్నదో అది కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. రైతులకు ఉపయోగపడే పని ఏదైనా కానీ రైతుల కోసం ఖచ్చితంగా చేసి తీరుతా అని చెప్తా ఉన్నాడు. గత ప్రభుత్వంలో రైతు బంధు ఇచ్చారు, కానీ ఎవరికి ఇచ్చారు? పెద్దలకు ఇచ్చారు. వంద ఎకరాలకు, రెండు వందల ఎకరాలకు, భూస్వాములకు, గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు, అవిట్లకు రైతు బంధు పేరుట కొన్ని కోట్ల సహాయం చేసిన దాఖలు ఉన్నాయి. మరి నిజమైన రైతు రైతు ఎవరంటే పేద రైతు మినిమం ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళే కొన్ని లక్షల మంది రైతులు ఉంటారు. వారికి న్యాయం జరగాలంటే అంటే ఖచ్చితంగా వారికి కట్టం పెట్టేసి పది ఎకరాల లోపున్న రైతులకు ఖచ్చితంగా పంట పండించిన రైతుకే మేలు సాగేలా చూడాలని మంచి కసరత్తు చేస్తూ ఉన్నది మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అట్లాగే రానున్న లోకల్ పార్టీలో కూడా మన నాయకులందరినీ ప్రబలం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభుత్వమే జెండా ఎగురుతుంది. మరి వచ్చే armoor muncipality లో కూడా కాంగ్రెస్ జెండా వేయాలని చెప్పేసి మేము సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ప్రభుత్వ పథకాలు అట్లా ఉన్నాయి, ప్రజల కోసం వచ్చిన పథకాలు కాబట్టి గత పది సంవత్సరాల్లో ప్రజలు చాలా ఎంతో ఆశలతోని తెలంగాణ వచ్చింది, తెచ్చుకున్నాం, దాన్ని తెచ్చుకున్న దాఖలకు సంతోషం లేకుండా పోయింది. మరి ఏమో చేస్తారనుకుంటే ఏమో అయిపోయింది తెలంగాణ. మరి ఇప్పుడు తెలంగాణ బంగారు తెలంగాణ కాదు, బాకీల తెలంగాణ అయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎట్లయితే మనం పది సంవత్సరాల తర్వాత కన్ను నిలిపి మనము మంచి ఆలోచనతోని మన ప్రజలు ఇచ్చిన తీర్పుతోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి సోనియమ్మ గారు వాస్తవంగా ఆ రోజు త్యాగఫలంగా మనం తెలంగాణ తెచ్చుకున్నాం. పది సంవత్సరాలు నిర్విరామంగా నష్టపోయిన రెండు రాష్ట్రాలు నష్టపోయినా సరే కానీ మన తెలంగాణ బిడ్డలు ఆ త్యాగమూర్తుల ఫలితం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ త్యాగ త్యాగమూర్తుల ఫలితం ఎక్కడ పోయిందో కానీ అనుభవించిన వాళ్ళు చాలా మంది అనుభవించారు. ఇప్పుడు ప్రజలు మేల్కొన్నారు. మేల్కొని సరైన గుణపాఠం చెప్పేసి కాంగ్రెస్కు పెద్దపీట వేశారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల కోసం నిర్విరామంగా ఎప్పుడైతే ఆ పథకాలు చేపట్టారో ఆ పథకాలు వచ్చిన వెంటనే మొట్టమొదటిగా మహిళలకు పెద్దపీట వేసి ఉచిత బస్సు సౌకర్యము ఇవన్నీ చాలా సిలిండర్ నాలుగు వందల ఇరవై సిలిండర్ అనేది చాలా గొప్ప విషయం. సామాన్యుడికి రెండు వందల లోపు కరెంటు బిల్లు జీరో రావడం అనేది సామాన్యునికి దగ్గరలో చిన్న కుటుంబాలకు, బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఉందో వారికి పెద్దపీట వేస్తారు. ఉన్నత వర్గాలను చూసుకుంటే వారు ఏదైనా తీసుకోగలుగుతారు, ఎట్లైనా బతకగలుగుతారు. కానీ సామాన్య కుటుంబాలకు వాళ్ళకు చేయూతనివ్వాలని చెప్పేసి భావించుకొని ఉచిత మహిళలకు ఉచిత బస్సు అన్నాడు. దాని మీద చాలా ఎద్దేవా వేశారు. ఉచిత బస్సు అనగానే ఎన్ని కోట్ల నష్టం వస్తాను కాదు, నష్టం వచ్చినా సరే మహిళల కోసం మేము భరిస్తామని చెప్పేసి వారు ఉచిత బస్సు వేయడం జరిగింది. గ్యాస్ సిలిండర్ అంతకుముందు పదకొండు వందల యాభై రూపాయలు కట్టినాం, మరి అట్లాంటిది కూడా పేద మహిళలకు నాలుగు వందల ఇరవై రూపాయలు వస్తున్నారు. ప్రభుత్వం చేపట్టే పథకాలు పేదల కోసం కాబట్టి పేదలే న్యాయ అర్హులు కాబట్టి పేదలకు చెందేలా చూస్తున్నారు గవర్నమెంట్. మరి మా వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను ప్రజలకు నేరుగా తీసుకెళ్లి ప్రజలకు ఇంకా సామరస్యంగా ఉండటానికి ప్రజలకు మేము వారధిగా, మా నాయకులు వారధిగా ఉంటూ వాళ్ళ సమస్యలు నిరంతరం తెలియజేసుకుంటూ మా వినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన armoor కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క సమస్యను మేము నెరవేరుతామని కోరుతాం.